హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ముచ్చట్లు ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియో వచ్చేసి వారాహిదేవి అమ్మవారి జననం అసలు ఎందుకు పుట్టింది, ఎలా పుట్టింది అనేది తెలుసుకుందామండి. మనం లలిత సహస్రనామంలో వారాహిదేవి అమ్మవారి జననం తెలుసుకోవచ్చండి. సృష్టికి మూలమైన అమ్మలగన్నమ్మ, మూలపుట్టమ్మ లలితాదేవి భండాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేసి సంహరించి అలా అలసిపోయి విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో, అలసిపోయిన సమయంలో ఆమె ఒంటి నుండి 8 అమ్మవార్లు అయితే పుట్టడం జరిగిందండి. లాస్ట్గా మనసు నుండి పుట్టిన అమ్మవారే వారాహిదేవి అమ్మవారు అన్నమాట. ఈమె 2 ఆయుధాలతో పుట్టడం జరిగిందండి. ఒకటి అయితే వరగమ్ము, ఒకటి అయితే నాగలి అన్నమాట. అలాగా బండాసురుని రాక్షసుని సంహరించగానే రక్తబీజరుడు అనే రాక్షసుడు జన్మించడం జరిగిందండి. అతన్ని ఎంత సంహరించాలని చూసినా కూడా అసలు ఒక్కొక్క రక్తపు చుక్క నుండి రక్తబీజుడు ఉద్భవించడం జరిగింది. వేల మంది రాక్షసులు అలాగా రక్తబీజులు ఉద్భవించడం జరిగిందన్నమాట. అలాగా అలసిపోయిన అమ్మవారి నుండి 8 మంది అమ్మవార్లు పుట్టారండి. శక్తి నుండి శక్తి అమ్మవారు, మరొకటి వారాహిదేవి అమ్మవారు, వాళ్ళు పుట్టి సంహరించడం అయితే జరిగిందన్నమాట. ఈమె వరాహదేవి అవతారంలో జన్మించడం జరిగిందండి రక్తబీజుని సంహరించడానికి. ఈమెను కేవలం రాత్రి సమయాలలో మాత్రమే పూజించాలని, అమ్మవారి మనస్సు నుండి ఉద్భవించింది కాబట్టి అలాగా మనసు అతి వేగంగా ఉంటుంది కదండి. మన కోరికలు కానీ ఇవి కానీ సంహరించాలనే అది ఆవేశం కూడా ఎక్కువగా మనసు నుండి ఉద్భవించిన అమ్మవారైన వారాహిదేవి అమ్మవారికి శక్తి అంత బాగా మనసు నుండి ఉద్భవించింది కాబట్టి శక్తియుక్తులు ఎక్కువ అన్నమాట. మనం ఇలా అనగానే అలాగా చేసేస్తున్నాం అన్నమాట, అంత ఫాస్ట్గా ఉంటుంది. అందుకే వారాహిదేవి అమ్మవారిని రాత్రి సమయాలలో కొల్చాలన్నమాట. ఈ వీడియో అయితే తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఛానల్ను పెట్టాం కాబట్టి ఓన్లీ లాంగ్ వీడియోస్ మనం స్టోరీస్ చెప్పడమే జరుగుతుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి దేవుళ్ళే చేయాలో చెప్పండి.